ఇప్పుడు చూస్తున్నట్టయితే శ్రీరెడ్డి మనం చూసాం గతంలో ఆమె చేసిన వీడియోసే కావచ్చు, సోషల్ మీడియాలో తన వైరల్ అయిన విధానమే కావచ్చు. కానీ ఇప్పుడు అంతా తను మాట్లాడే విధానం కూడా వినడానికి కూడా మనం తట్టుకోలేము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే తను ఆత్మహత్య చేసుకోవాలని ఉంది అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక పోస్ట్, దానికి కారణం ఒకవేళ అయితే కూటమి ప్రభుత్వం లేకపోతే ఎన్డీఏ ప్రభుత్వం అన్నట్టుగా మాట్లాడుతుంది. ఏంటన్నట్టు మరి ఆమె సూసైడ్కి ఈ ప్ర ఈ ప్రభుత్వానికి సంబంధం ఏంటంటారు అసలు?
ఒకటి మాత్రం చెప్పచ్చు, ఆవిడ చేస్తున్నటువంటి పోస్టులు దాంట్లో ఉండే సారాంశాన్ని బట్టి చూస్తే తను డిప్రెషన్లో ఉన్నారని చెప్పచ్చు. జనరల్గా ఎప్పుడు సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన వస్తుంది? డిప్రెషన్లో ఉన్నప్పుడు వస్తుంది, లేదా నిర్వేదంలో ఉన్నప్పుడు వస్తుంది, లేదా మనకి భవిష్యత్తు అంధకారంగా కనిపిస్తున్నప్పుడు ఇంకా ఈ లైఫ్ వేస్ట్, ఇంకా చనిపోదాము అనేటువంటి ఆలోచనలు వస్తాయి. ఇప్పుడు ఆవిడ పోస్టులు ఏం పెడుతున్నారు? తనకు చనిపోవాలని ఉందని చెప్పి పోస్టులు పెడుతున్నారు. చనిపోవాలని ఉంది, సూసైడ్ చేసుకోవాలని ఉంది అనేది పోస్టులు పెడుతున్నారు. అలా అనిపిస్తుంది, అలాంటి ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పి. అంటే తన మానసిక స్థితి ఏంటి, చాలా డిస్టర్బెన్స్గా ఉందనేది అర్థమవుతుంది.
అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేశారు, ఇప్పుడు ఆయన ప్రభుత్వం లేదు. సో తన మీద ఇక్కడ కేసులు అంటే ఇప్పుడు ఆల్రెడీ కేసులు కొంతమంది పెట్టారు, అరెస్ట్ వల్ల అరెస్ట్ అయిపోతానని ఒక డిప్రెషన్ లో ఉందనుకోవచ్చు మరి.
సో కారణాలు ఏమైనా సరే తను అంటే మానసికంగా తను కుంగిపోతున్నారు అనేది అర్థమవుతుంది తను పెడుతున్నటువంటి పోస్టులను బట్టి. ఇప్పుడు సూసైడ్ చేసుకోవాలనే ఆలోచన ఎప్పుడు వస్తుంది? తనకు మించినటువంటి భారం మోస్తున్న ఫీలింగ్ వచ్చినప్పుడు ఆ ఆలోచనలు వస్తాయి సహజంగా సైకాలజిస్టులు చెప్పేదాని ప్రకారం.
మోస్తున్నప్పుడు
సో బహుశా అలాంటి భయం ఉండొచ్చు, కేసుల భయం అయితే ఉండొచ్చు, లేదా తను అభిమానించి తను ప్రేమించే తను సర్వస్వం తన దేవుడు అనుకునేటువంటి జగన్మోహన్ రెడ్డికి ఘోర పరాజయం వచ్చింది. పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. ప్లస్ ఇప్పుడు అసలు ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఉంటారా ఉండరా జగన్మోహన్ రెడ్డి దగ్గర అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. సో ఆయన నిర్వేదంలో ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితిని చూసిన తర్వాత బహుశా ఆవిడ కూడా డిస్టర్బ్ అయి ఉండొచ్చు, శ్రీరెడ్డి కూడా. ఎందుకంటే ఒక మనం అభిమానించేటువంటి వాళ్ళకి లేదా ప్రేమించేటువంటి వాళ్ళకి సర్వస్వం తనే దేవుడు అని ఫీల్ అయ్యి అయ్యే వాళ్ళకి జనరల్గా వాళ్ళు బాధపడినప్పుడు వీళ్ళు కూడా బాధపడుతుంటారు, ఇది సహజం. ఇప్పుడు మనం చూస్తే కనుక సినిమా హీరోలు అభిమానులు ఉంటారు. సినిమా హీరో కన్నా కూడా ఈ అభిమానులు ఎక్కువ ఫీల్ అవుతుంటారు. సినిమా ఫెయిల్ అయినా లేకపోతే హిట్ అయినా హిట్ అయినా అదే అదే తరహాలో సంబరాలు చేసుకుంటుంటారు, ఫెయిల్ అయితే అదే తరహాలో బాధపడిపోతుంటారు. సో ఇదంతా ఏంటంటే అభిమానం అనేది హద్దులు దాటినప్పుడు వస్తూ వచ్చేటువంటి పరిణామాలు ఇవన్నీ. ఇప్పుడు శ్రీరెడ్డికి ఒకటి చెప్పచ్చు, మానసిక నిపుణులు చెప్పేదాని ప్రకారం అయితే హద్దు మీరినటువంటి ప్రేమ, హద్దు మీరినటువంటి అభిమానం, హద్దు మీరినటువంటి ఒక అభిమానం అనుకోవచ్చు, ప్రేమ అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కారణంగానే జగన్మోహన్ రెడ్డి పడుతున్నటువంటి ఇప్పుడు రాజకీయపరమైన ఇబ్బందులు చూసిన తర్వాత తను డిస్టర్బ్ అయి ఉండొచ్చు ఒకటి. రెండు ఏంటంటే ఇప్పుడు శ్రీరెడ్డి గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆవిడ ఏం మాట్లాడినా సోషల్ మీడియాలో ఏం చేసినా కానీ సరిపోయింది.
ఆ తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత, ప్రతిపక్షం కూడా లేదు, విపక్షంలోకి వచ్చిన తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి శ్రీరెడ్డికి కూడా సోషల్ మీడియాలో ఇంతకు ముందులాగా స్వేచ్ఛగా ఏది పడితే అది మాట్లాడటం, ఏ పోస్టులు పెడితే ఆ పోస్టులు పోస్ట్ చేసేటువంటి అవకాశం కోల్పోయింది. అంటే స్వేచ్ఛను కోల్పోయిందని చెప్పి అనుకోవాలి ఒక రకంగా. ఎందుకంటే ఒక పరిధి ఉంటుంది, ఆ పరిధి లోపల మాత్రం ఎవరికైనా స్వేచ్ఛ ఉంటుంది. పరిధి దాటినటువంటి స్వేచ్ఛను ఆవిడ అనుభవించారు. ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు. పవన్ కళ్యాణ్ కానీ, పవన్ కళ్యాణ్ ప్రైవేట్ జీవితాన్ని కానీ, లేదా పవన్ కళ్యాణ్ వాళ్ళ మదర్ని కానీ, చిరంజీవిని కానీ, లేదా చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ని కానీ, లేదా బ్రాహ్మణిని కానీ ఎవరిని వదిలిపెట్టలేదు కదా శ్రీరెడ్డి. అందరి ప్రైవేట్ జీవితాల్లోకి తొంగి చూశారు, అందరి ప్రైవేట్ జీవితాల గురించి మాట్లాడారు, అందరికీ అందరు అందరి మీద ఆవిడ పోస్టులు పెట్టారు, వీడియోలు పెట్టారు, వ్యక్తిత్వ హననం చేశారు అనేక సందర్భాల్లో. ఆవిడని కూడా అదే స్థాయిలో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ, లేదా పవన్ కళ్యాణ్ జనసేన సోషల్ మీడియా కానీ వెంటాడింది, వేటాడింది. అయినప్పటికీ కూడా తన ధైర్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు అధికారంలో, సో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు కాబట్టి తనని ఏం చేయలేరు అనేటువంటి ఒక ధైర్యం ఉండేది.
మళ్ళీ గెలుస్తారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికే లేదు. సో జగన్మోహన్ రెడ్డికే లేదు, పైగా ఆయన హిమాలయాలకు వెళ్ళిపోతానని చెప్పేసి అన్నాడు, హిమాలయాలకు వెళ్ళిపోవాలని ఉందని చెప్పి ఆయన అన్నాడు. సో దాంతో ఆయన్ని ప్రేమించి ఆయన్ని అభిమానించేటువంటి శ్రీరెడ్డి డెఫినెట్గా డిస్టర్బ్ అయి ఉంటారు, డిస్టర్బ్ కాకుండా అయితే ఉంటారు కదా. సో ఆ కోణం నుంచి ఆలోచిస్తే కనుక తనకి ఇలాంటి ఆలోచనలు, సూసైడ్ చేసుకోవాలనేటువంటి ఆలోచనలు వచ్చి ఉండొచ్చు. అందుకే బహుశా సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలు వస్తుంది అని చెప్పి ఆవిడ పోస్టులు పెట్టారు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఒకవేళ తాను సూసైడ్ చేసుకుంటే కారణం ఎవరు అనే అది కూడా పెట్టారు అభిప్రాయాన్ని. కారణం ఎవరంటే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఆవిడ పెట్ పెట్టడం జరిగింది ఆ పోస్ట్లో. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం గెలిచిందంటే సూసైడ్ చేసుకునే పని అయితే, ఇంకా మరి ఒక జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మరి అవతల వైపు కూడా డిస్టర్బ్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు ఎన్డీఏ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎలా తన సూసైడ్కి బాధ్యులు అవుతారు? తన సూసైడ్ ఒకవేళ నేను సూసైడ్ చేసుకుంటే అనేటువంటిది ఒక కారణం పెట్టింది. నాకు తెలిసినంత వరకు సూసైడ్ చేసుకునేంత బలహీనమైనటువంటి మనసురాలు, మనసు కలిగినటువంటి శ్రీరెడ్డి అయితే కాదనుకుంటున్నాను నేను.
వ్యక్తి.
జస్ట్ ఆయనకు అనిపిస్తుంది అనేటువంటి భావాన్ని మాత్రం వ్యక్తం చేశారు తప్పితే సూసైడ్ చేసుకుంటుంది అని చెప్పేసి నేనైతే అనుకోను. ఎందుకంటే కాస్టింగ్ కౌచ్ మీద చేసినటువంటి పోరాటం అందరికీ తెలుసు.
పోరాడింది.
సో అనేక మందితోటి పోరాడింది. కాస్టింగ్ కౌచ్ అనేది ఎప్పటి నుంచో ఉంది, కానీ దానికి సంబంధించి పోరాడినటువంటి మహిళలు లేరు. ఆ విషయంలో తను పోరాడారు కదా, ఎవరిని లెక్క పెట్టలేదు కదా, ఎవరు బెదిరింపులకు లొంగలేదు కదా. సో ఎవరి ఎవరు సామధాన భేద దండోపాయాలు ఉపయోగించినా కానీ ఆవిడ పోరాడారు కదా. సో అంత పోరాటం, అంత ధైర్యం కలిగినటువంటి శ్రీరెడ్డి సూసైడ్ చేసుకుంటుంది అని నేనైతే అనుకోను. కాకపోతే ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పి ఆవిడ పోస్ట్ పెట్టింది కాబట్టి ఆలోచన రావడానికి కారణం ఏంటంటే డిస్టర్బ్ అయి ఉండొచ్చు.
ఎందుకు? జగన్మోహన్ రెడ్డికి అధికారం లేదు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయారు కాబట్టి ఆ ప్రభావం ఆవిడ మీద ఉండి ఉండి ఉండొచ్చు. ఎందుకంటే తన దేవుడు అని చెప్పి అనేక సందర్భాలు చెప్పింది జగన్మోహన్ రెడ్డిని సోషల్ మీడియా పోస్టులోనే తన దేవుడు అని చెప్పింది. అంతగా ప్రేమించేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా మానసికమైనటువంటి డిస్టర్బెన్స్ అయితే వస్తుంది. ఈవెన్ పవన్ కళ్యాణ్ కూడా వేరే అభిమానులు ఉంటారు. పవన్ కళ్యాణ్ని అసలు ఏమన్నా తట్టుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును సార్.
సో పవన్ కళ్యాణ్ నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడంటేనే తట్టుకోలేని వాళ్ళు ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డికి కూడా అలాంటి అభిమానులు ఉన్నారు. అది మంచిది కాదు. అది
అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మంచిది అంటారు.
హద్దు హద్దు మీరితే అలానే ఉంటుంది. ఇప్పుడు హిందూ హిందుత్వ అని ఉంది బీజేపీకి, హిందూ మతోన్మాదులు అంటున్నారు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు ఎవరి వాళ్ళకి మతం ఉంటుంది, కులం ఉంటుంది, ప్రాంతం ఉంటుంది, అది బై నేచర్ వస్తుంటుంది. దాన్ని నువ్వు నీకు నీవు నీకు నీకై నువ్వు ఎంత ప్రేమించుకుంటావో, ఎంత అభిమానించుకుంటావో అవత అవతల వాళ్ళని కూడా అంతే అభిమానించాలి, ద్వేషించకూడదు.
రైట్.
ద్వేషం అనేది మంచిది కాదు. సో ఇప్పుడు ఈ ద్వేషంలో నుంచి పుట్టుకొచ్చిన పరిణామమే ఈ ఆలోచనలు. ఎందుకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అధికారంలో ఉన్నారు, అది చూడలేకపోతున్నారు, ఆ సిట్యువేషన్ చూడలేకపోతుంది శ్రీరెడ్డి. సో ఆ సిట్యువేషన్ చూడ చూడలేక ఆవిడ మానసికంగా డిస్టర్బ్ అయి ఉండొచ్చు. దా ఆ మానసికంగా డిస్టర్బ్ నుంచి ఇలాంటి ఆలోచనలు రా వస్తూ వచ్చి ఉంటాయి బహుశా. ఏది సైకాలజిస్టులు అనేక సందర్భాలు చెప్పేది కూడా అదే.
చెప్తూ
కాకపోతే తను సూసైడ్ చేసుకున్నంత బలహీనమైనటువంటి మనస్కురాలని అని నేనైతే అనుకోను.
రైట్.
దానికి కారణం, ఒకవేళ సూసైడ్ చేసుకుంటే దానికి కారణం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అనే ఒక ఒపీనియన్ అనేది కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు నీకు జగన్మోహన్ రెడ్డి మీద వీరాభిమానం ఉండొచ్చు, అతి ప్రేమ ఉండొచ్చు, కానీ దాని పరిణామం ప్రభావాన్ని అనుభవిస్తుంది శ్రీరెడ్డి. దానికి బాధ్యులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎలా అవుతారు? కాదు కదా. అది ఆమె తప్పు.
రైట్.
అతిగా అభిమానించడం, అతిగా ప్రేమించడం అనేది ఆమె తప్పు. సర్వత్రా వర్జయేత్ అంటారు ఏదైనా, అంటే అతి అయితే అతి సర్వత్రా వర్జయేత్, అతి అనేది మంచిది కాదు అని అంటారు పెద్దలు చెప్తారు. అతి ఏ విషయంలో కూడా అతి మంచిది కాదు, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. హద్దులు దాటినప్పుడు వచ్చేటువంటి దుష్పరిణామాలు ఇవన్నీ కూడా.
Right.
So దానికి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, శ్రీరెడ్డి సూసైడ్ ఆలోచనలకి సంబంధం లేదు.
Right.
ఒకవేళ ఉన్నాయంటే ఆవిడ ఆవిడ తప్పు అది.
Right sir. Right. Thank you so much sir.
Thank you.